హాయ్ అండి, ఇక్కడ ఏం జరుగుతుంది అని చూస్తున్నారా? పామండి. మనల్ని కరుస్తుందని మనకి భయం, దాన్ని కొట్టి చంపుతామని దానికి భయం. ప్రపంచంలోని ప్రతి ఒక్క ప్రాణి తన ప్రాణ రక్షణ కోసమే అవి పోరాడతాయండి. ఎవరికి ఎవరు శత్రువులు కాదు. ఇక్కడ మనుషులమే అప్పుడప్పుడు తప్పులు చేస్తూ ఉంటాం. మరి ప్రాణులు వాటి ప్రాణాలు కాపాడుకోవడానికి మన మీద దాడి చేస్తూ ఉంటాయి. అందుకనే ఇలాంటి విష పురుగులు మన ఇండ్లల్లోకి కానీ గార్డెన్లోకి కానీ రాకుండా ఉండాలంటే మన ప్రయత్నం మనం చేయాలి కదా. ఇలాంటప్పుడు పెద్దవాళ్ళం కనిపెడతాం, కానీ చిన్నపిల్లలు కనిపెట్టలేరు కదండి. మరి దీనికి సొల్యూషన్ ఏంటి అనుకుంటున్నారా? ఈ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమంది షేర్ చేస్తుంది. అలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా కొత్తగా ఎవరైనా ఈ వీడియోని చూసేది ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ వచ్చేసి స్నేక్ రిపెల్లెంట్ ప్లాంట్ అండి. ఇది మేము లాస్ట్ ఇయర్ తెచ్చి పెట్టుకున్నాం. ఎందుకంటే మాకు ఇక్కడ గార్డెన్ పెద్దగా ఉంటుంది. లాస్ట్ ఇయర్ చాలా పాములు వచ్చాయండి. నేను లైవ్లో చూపించిన, ఇంకా వీడియో కూడా చేసి పెట్టానండి. ఆ వీడియో మన ఛానల్లోనే ఉంది, ఒక్కసారి చూడండి. లేదంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను ఆ లింక్, ఒకసారి చూడండి. ఎంత పెద్ద పాము వచ్చిందో. ప్రతిసారి నాగుపాములే వస్తున్నాయండి. అందుకనే ఇది ఒక చెట్టు పెట్టుకుంటే రావు అని మాకు ఒకరు చెప్పారండి. అందుకనే తెచ్చిపెట్టుకున్నాము. ఈ చెట్టు మాత్రం గార్డెన్లో పెట్టామండి. ఇంకా ఇప్పటిదాకా నేను పాము చూపించిన కదా, అది ఇంటి వెనకాల గార్డెన్. అది పాత గార్డెను, ఇది కొత్త గార్డెన్. ఆ పాత గార్డెన్లో ఈ చెట్టు అనేది లేదు. అదేంటోనండి, ఈ చెట్టు పెట్టిన దగ్గర నుండి అసలు పాములు రావడం లేదు. దూరం నుండి వెళ్తున్నాయి, గార్డెన్ లోపలికి అయితే అస్సలు రావడం లేదు. ఈ చెట్టు ఎలా ఉంటుందన్నది ఇప్పుడు మీకు చెప్తానండి. ఈ చెట్టు పువ్వులు మన చిక్కుడు పువ్వులు ఉంటాయి కదండి, అచ్చం అలాగే ఉంటాయి. చూసారు కదా, చిక్కుడు పువ్వులు ఎలా గెల వేస్తాయో అదే మాదిరిగా ఈ చెట్టు కూడా గెలల్లాగా వేస్తాయండి. ఈ కాయలు గింజలు కూడా చూపిస్తానండి మీకు. ఈ ఎండిన గింజలు పచ్చి గింజలు ఎలా ఉంటాయన్నది మీకు క్లుప్తంగా చెప్తాను. ఈ కాయలు చిన్నపాటి బీన్స్ కాయల్లాగా ఉన్నాయండి. చూసారు కదా, ఇవి పల్లెటూళ్ళల్లో కుప్పలు కుప్పలుగా మొలుస్తాయండి. సిటీలో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా పల్లెటూరికి వచ్చినప్పుడు ఇది చెట్టుని గమనించి తీసుకెళ్ళండి. ఒక్క చెట్టు పెట్టుకున్నామంటే ప్రతిసారి వర్షం పడ్డ తర్వాత చాలా మొలకలు అనేటివి కుప్పలు కుప్పలుగా మొలుస్తాయి. వందల కొద్ది మొలకలు అయితే వస్తాయండి.
నర్సరీకి వెళ్ళి ప్రత్యేకంగా డబ్బులు పెట్టి కొనే బదులు మీరు ఒక్కసారైనా పల్లెటూరుకు వస్తారు కదండి, ఇది గమనించి తీసుకెళ్ళండి. చూడండి, ఇక్కడ గింజలు ఎంత దగ్గరగా చూపిస్తున్నానో. ఈ గింజలు గోర్చిక్కుడు గింజల్లాగా ఉన్నాయి కదండి. ఇంకా ఎండిన గింజలు కూడా చూపిస్తా మీకు. ఇది మన ఇండోర్ ప్లాంట్ లాగా కూడా పెంచుకోవచ్చండి. అన్ని ఇండోర్ ప్లాంట్స్ పెంచినట్టు ఇది కూడా మనం పెంచుకోవచ్చు. దీని పూలు కూడా చాలా అందంగా కనబడతాయి, గిలలు గిలల్లాగా. మీకు నేల లేదు అనుకుంటే కుండీలో కూడా ఒక గింజ అయినా వేసుకోవచ్చు, ఒక మొక్క అయినా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఈ చెట్టుకి ఎలాంటి కేరింగ్ కూడా అవసరం లేదు. చూడండి ఎండిన గింజలు ఎలా ఉన్నాయో, గోర్చిక్కుడు గింజల్లాగా ఉన్నాయి కదండి. ఇక్కడ నేను పచ్చి గింజలు చూపిస్తున్నా, ఎండిన గింజలు కూడా చూపిస్తున్నా చూడండి. మీరు ఎప్పుడైనా పల్లెటూరికి వచ్చినప్పుడు ఇలా గమనించి తీసుకెళ్తారని నేను క్లుప్తంగా చెప్తున్నానండి. దీన్ని తెల్ల ఈశ్వరి అంటారు, లేదా ఈశ్వరి మొక్క అంటారు. మన తెలంగాణ ప్రాంతంలో తెల్ల గరిగ అంటారండి. ఇలా ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా రకరకాల పేర్లతో పిలుస్తారండి ఈ మొక్కని. అయితే నిజ నిర్ధారణ ఏదైనా కానీ నిజమా కాదా అనే విషయం పక్కన పెడితే మన పల్లెటూళ్ళల్లో మాత్రం ప్రతి ఇంట్లో నాటుకుంటారండి ఈ మొక్కని. ఇంటి చుట్టుపక్కల, అంటే పాములు రాకుండా ఉండడం కోసం. ఇక్కడ చూడండి, వర్షం పడ్డ తర్వాత చాలా మొలకలు వచ్చాయండి. ఇంకా ఈ మొలకలు చాలా ఉండే, గడ్డితో పాటు అవి కూడా తీసేసిన. ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా అవేనండి. మన కనకాంబరం మొక్కల గింజలు చిటపటమంటూ రాలి పడితే ఎలా మొలుస్తాయో అదే మాదిరిగా ఇవి కూడా మొలుస్తాయండి. మన పల్లెటూర్లలో మాత్రం చాలామందికి ఈ మొక్క అనేది తెలుసు, ఈ మొక్క ఏ విధంగా పనిచేస్తుంది అన్నది. ఇది పిచ్చి మొక్కలాగా ఎక్కడ పడితే అక్కడ మొలవదండి. మనం నాటితేనే అక్కడ గింజలు పడి చాలా మొక్కలు వచ్చేస్తాయి. సో ఈ మొక్క ఉన్న చోట పాములు రావనేది నమ్మకంగా చెప్తారండి. ఈ మొక్క పాత గార్డెన్లో లేదు కాబట్టి అక్కడికి పాములు వస్తున్నాయండి. ఇంకా ఇండోర్ ప్లాంట్లలో కుండీలో కూడా ఒక మొక్క నాటుతానండి, ఇంటి ముందు పాము రాకుండా. ఈ గెల ఇట్లా పట్టుకుంటే గలగల అంటదండి, శబ్దం వస్తుంది. పాములు రాకుండా ఉండడం కోసం ఇంకా చాలా మొక్కలు ఉన్నాయండి. నాకు తెలిసింది మాత్రం, ఈ నేను చూసింది మాత్రం ఇది ఒకటి. ఇంకా గూగుల్లో సెర్చ్ చేస్తే సర్పగంధ మొక్క ఇంకా పవర్ఫుల్ అంట అది.
మేబీ నర్సరీలో అమ్ముతూ ఉంటారు కావచ్చు రకరకాల పాములు రాకుండా ఉండడం కోసం మొక్కలు అనేటివి. ఇది మా ఊళ్ళో మాకు తెలిసిన అతను ఒక మొక్క ఇస్తే నేను పెట్టుకున్నానండి. దీని ద్వారా నాకు చాలా మొక్కలు అనేటివి వచ్చాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే నాకు అందుబాటులో ఉంటే చెప్పండి, నేను ఫ్రీగానే ఇచ్చేస్తా ఈ మొక్కని. ఇంకా గింజలు కావాలన్నా కూడా ఇచ్చేస్తానండి. ఇదండి ఇవాల్టి వీడియో. పాములు రాకుండా ఉండడం కోసం ఇలాంటి మొక్కని ఒక్కటి పెట్టుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. షేర్ కూడా చేస్తారని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది ఈ వీడియో అన్నది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. మీ ఆర్గానిక్ ఫార్మింగ్, మన ఆరోగ్యం మన చేతుల్లో.